రక్తం బిందువు ఒక నిండు ప్రాణాన్ని కాపాడుతుంది. రక్తం మనిషికి ఒక ప్రాణదానం. కర్నూలు జిల్లా మద్దికెర మండలం పెరవలి గ్రామంలో సేవా సమితి మరియు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో మెగా స్వచ్ఛంద రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం మద్దికెర మండలం మాజీ జడ్పీటీసీ సభ్యుడు పోతల పురుషోత్తం చౌదరి చేతుల మీదుగా దీపాలను వెలిగిస్తూ ఈ రక్తదాన శిబిర కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. పురుషోత్తం చౌదరి మాట్లాడుతూ యువకులు ఇటువంటి రక్తదాన కార్యక్రమాలు చేయడం నాకు చాలా సంతోషంగా ఉన్నదని, ఈ యువకులు ఇచ్చే రక్తం ఒక నిండు ప్రాణాన్ని కాపాడుతుందని, మనం ఇతరులకు రక్తదానం చేస్తే ఒక నిండు ప్రాణాన్ని కాపాడిన వారు అవుతామని, అందుకే రక్తదానం ఇచ్చి తోటి వారికి ప్రాణాలు కాపాడుదామని తెలియజేస్తూ ఈ ప్రోగ్రాం నడిపిస్తున్న రెడ్ క్రాస్ సొసైటీ వారికి ధన్యవాదాలు తెలియజేశాడు. అలాగే Kurnool Red Cross Society management committee member Vijay మాట్లాడుతూ రక్తం అత్యవసరానికి ఉపయోగపడే దానిలో గర్భిణీ స్త్రీలకు, రోడ్డు ప్రమాదాలు జరిగిన వారికి అత్యవసరంగా ఈ రక్తం ఉపయోగపడుతుందని విజయ్ తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో Maddikera medical officer Ragini, Red Cross Society management committee member Vijay, మాజీ జెడ్పీటీసీ సభ్యుడు పురుషోత్తం చౌదరి, మాజీ సర్పంచ్ వర్మ అనిల్ కుమార్ గౌడ్, నాగరాజ్ గౌడ్, రాకేష్, రాజేష్, రవికుమార్, కార్తీక్ తదితరులు పాల్గొనడం జరిగింది.
పెరగల్ గ్రామంలో శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మన గ్రామం తరపున అందరూ సంతోషించాల్సిన విషయం. దీనికి కమిటీ సభ్యులుగా ఏ రమాకాంత్, టి వెంకటేష్, కుమార్, ఎం రెడ్డి రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. వీరందరినీ మనం అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఇటువంటి కార్యక్రమాలు చాలా అరుదుగా చేస్తుంటారు. కానీ గతంలో కూడా ఈ ఈ కమిటీ వాళ్ళు గతంలో కూడా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు కూడా మనకు మంచి పేరు వచ్చింది. ఎందుకంటే రక్తం ఇవ్వాల్సిన దాతలు చాలా మంది ముందుకు వచ్చి వాళ్ళకి సహకరించినందుకు అటువంటి వాళ్ళకు కూడా మా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజు ఇక్కడ ఇచ్చేసిన Red Cross Society blood centre వాళ్ళకు కూడా మా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే వాళ్ళకు కూడా ఇంత దూరం వచ్చి కర్నూలు నుంచి రావడం, వాళ్ళకి ఇక్కడ వసతులు కల్పించడం, అన్ని చేయడంతో వాళ్ళు కూడా మేము వాళ్ళు ఇంత దూరం వచ్చి చేసినందుకు వాళ్ళకు కూడా మా హృదయపూర్వక నమస్కారాలు. ఇటువంటి కార్యక్రమాలు పెరవలి గ్రామంలో చాలా మంది యూత్ ముందుకు వచ్చి ఇటువంటి కార్యక్రమం చేస్తూ ఉంటే మన గ్రామము జిల్లాలో మంచి పేరు ఉంటుంది. ఇప్పటికే మన గ్రామం మంచి పేరు ఉంది, అన్ని విషయాల్లో కూడా కోఆపరేట్ చేస్తారు, అందరికి సహకరిస్తారని మన మంచి పేరు ఉంది. కనుక ఈ పేరుని ఇలాగే మనం అందరూ కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం.
కూడా చాలా ముందుకు వచ్చి ఈ కార్యక్రమం చేస్తున్నారు. వారు వారికి కూడా మన గ్రామం తరఫున అన్ని సహకారాలు అందించి ఇంకా ఈ బ్లడ్ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లి, ఎందుకంటే ఈ బ్లడ్ అనేది చాలా అవసరము. అ- అనారోగ్య కారణాల వల్ల ఏమైనా ఇబ్బంది ఉంటే కూడా ఈ రక్తదానం చేస్తే చాలా మంచిది. ఈ కార్యక్రమం చేసినటువంటి మన పెరవలి గ్రామ పెరవలి గ్రామ యూత్ కూడా అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టాల్సి కోరుతున్నాం.
ఇది చాలా సంతోష సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే రక్తం అనేది ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి పేషెంట్లకైతేనేమి, గర్భిణీ స్త్రీలకైతేనేమి ప్రతి ఒక్కరికి చాలా చాలా అవసరం. ప్రాణాలను నిలబెట్టేందుకు ముందుకొచ్చి ప్రాణదాతలుగా రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేశారు. కాబట్టి ప్రతి ఒక్కరు యువత ముందుకొచ్చి రక్తాన్ని వాళ్ళు దానం చేసి వాళ్ళ యొక్క ప్రాణాలను కాపాడాల్సిందిగా ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాం. ఎందుకంటే ఒక ప్రతి ఒక్కరికి అనుమానాలు ఉన్నాయి, ఏదో రక్తం ఇస్తే ఏదో జరుగుతుందని. కానీ ఏది కాదు, మూడు నెలల్లోనే మళ్ళా రీ రీసైక్లింగ్ అయ్యి బాడీ కూడా మంచి స్ట్రెంత్గా తయారవుతుంది. కాబట్టి ఏమి ఎటువంటి అపోహలు పెట్టుకోకుండా రక్తదానానికి ముందుకొచ్చి జయ.
ఇటువంటి కార్యక్రమాలు చేసే చేపట్టినటువంటి మన గ్రామ కమిటీ సభ్యులు కూడా ఒకసారి మనం కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఎందుకంటే అన్ని దానముల కంటే రక్తదానం అనేది చాలా గొప్ప విషయం. ప్రతి ఒక్కటి ప్రాణం పోయే వారికి కూడా ఈ రోజు ఈ రక్తదానం వలన ఎంతో మంచి జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క యువకుడు ఉత్సాహవంతులైన ప్రతి ఒక్కరు కూడా ఈ రక్తదానం చేసి మన గ్రామాన్ని కూడా మంచి పేరు తీసుకొస్తారని కోరుకుంటున్నాను.
విజయ్ కుమార్ గారిని మాట్లాడుతుందిగా కోరుతున్నాను.
పెరవలి గ్రామస్తులందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. చాలా శుభదినం. పెరవలి గ్రామ సేవా సమితి తరఫున బ్లడ్ డొనేషన్ క్యాంప్ కండక్ట్ చేసిన యువతలందరికీ, మళ్ళీ అధ్యక్షులు అనిల్ కుమార్, నాగరాజు, సుమన్, రాజేష్, సో మిగతా ఈసీ మెంబర్స్ ప్రతి ఒక్కరికి, అలాగే వేదిక అలంకరించినటువంటి పురుషోత్తం చౌదరి సార్ గారికి మరియు వారి సభ్యులందరికీ, సంబంధించి డాక్టర్ గారికి, మా స్టాఫ్కి మరి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దయచేసి అందరూ సంతోషంగా మన ఊర్లో ఎవరైతే డొనేట్ డొనేషన్ చేస్తామో, సో రాబో దినాల్లో కూడా మన ఊర్లో ఉన్న వాళ్ళ గర్భిణీ స్త్రీలకైతేనేమి, ఎక్కడైనా ఏదైనా ప్రమాదం జరిగినా ఏం జరిగినా కూడా మన ఊరికి మనము సహాయం చేసిన వాళ్ళం అవుతాం. అలాగే కాక మనం ఇచ్చినటువంటి బ్లడ్ రక్తం ఏదైతే ఉందో మన జిల్లా అంతటా ఎక్కడైనా కానీ ఉపయోగించే ఉపయోగపడే అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి, ముఖ్యంగా పెరవలి సేవా సమితి వారికి కూడా మరి వాళ్ళ అందరికీ యువనసలకు అందరికీ ధన్యవాదాలు. జిల్లా రెడ్ క్రాస్ ఈసీ మెంబర్గా నేను ఉంటున్నాను. నా పేరు టి విజయ్ కుమార్. నేను మద్దిగర హాస్పిటల్లో జాబ్ చేస్తూ, సో దేవుడు నాకు ఇచ్చినటువంటి ఎన్సీ మేనేజ్మెంట్ కమిటీ మెంబర్గా ఇండియన్ రెడ్ క్రాస్లో ఉంటున్నాను. సో అలాగే మా మా రెడ్ క్రాస్ సొసైటీలో పనిచేస్తున్న ప్రతి ఎంప్లాయీస్ కూడా, డాక్టర్ గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.
రెడ్ క్రాస్ అనేది ఇప్పుడు వచ్చింది కాదు, మన మొదటి ప్రపంచ యుద్ధం జరిగే టైంలోనే ఈ సంస్థ ఏర్పడింది. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉంది. ఇది ఓన్లీ రక్తదాన శిబిరాలే కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో వరదలు వచ్చినప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు, లేకపోతే చెంచుగూడెల్లో మలేరియా, డెంగ్యూ ఇలాంటి రోగాలు వచ్చినప్పుడు ఈ రెడ్ క్రాస్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చి కర్నూలు జనరల్ హాస్పిటల్లో చేరిన చేరిన ఎక్కడైనా ప్రమాదవశాత్తు రక్తం అవసరమైనప్పుడు వెంటనే వారికి ఈ సంఘం, ఈ రెడ్ క్రాస్ తరఫున బ్లడ్ ఏది అవసరమైతే అది ఇస్తారు. అంతేకాకుండా ఈ ఇంకో చిన్న పని ఏమంటే, ఈ రక్తం తీసిపోతారు కదా, ఊరినే ఇవ్వచ్చు కదా అంటారు. కానీ ఈ రక్తం తీసుకున్న తర్వాత ఈ రక్తం ఇచ్చిన వాళ్ళకి ఏమైనా జబ్బులు ఉన్నాయా, ఎయిడ్స్ ఉందా, టైఫ టైఫాయిడ్ ఉందా, కామెర్లు ఉన్నాయా, ఇవన్నీ పరీక్షలు చేసి దాంట్లో పెట్టి మరి ఏ ఏ గ్రూప్ వాళ్ళకి అవసరమైతే వాళ్ళకి ఇచ్చేందుకు జిల్లా రెడ్ క్రాస్ సంస్థ సేవ చేస్తుంది. ఈ ఈ కార్యక్రమాన్ని ఈ పెరవలి గ్రామ గ్రామ సేవా సమితి వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం.
ఇచ్చిన వాళ్ళని ఎవరికొకరికి అంటే ఖచ్చితంగా అంటే ఎవరికొకరికి మూడు నెలల లోపల వాళ్ళకి వేరే ఎమర్జెన్సీలో ఉన్న వాళ్ళ మేము ఇంకా ఎన్నో చేయాలనుకుంటున్నాం. అవకాశం.